Rama Hare Rama
Prabhuji,
Hare Krishna.
Rama Rama Hare Hare.
so మనము రెండవ అధ్యాయము ప్రారంభిద్దామండి. సో ఒక నిమిషం. Hare Krishna. సో రెండవ అధ్యాయం ప్రారంభిద్దాము. ఈ యొక్క రెండవ అధ్యాయం పేరు మూడవ స్కందంలో శ్రీకృష్ణ భగవానుని స్మరణము, శ్రీకృష్ణ భగవానుని గుర్తు చేసుకోవడం అన్నమాట. సో దీంట్లో మనకి ఏం చెప్తున్నారో ఈ యొక్క అధ్యాయంలో మనం చూడడానికి ప్రయత్నిద్దాము. శ్రీ సుఖం వాచ ఇతి భాగవత పృష్ణ క్షత్రావార్తాం ప్రియాశ్రయా ప్రతి వక్తుం న చోత్సేహ ఔత్కంఠ్యాత్ స్మారితేశ్వర. శ్రీ శుకదేవ గోస్వామి ఇట్లు పలికెను. ప్రియతముని, శ్రీకృష్ణ భగవానుని వార్తలను గూర్చి పలుకుమని Vidura మహాభక్తుడగు ఉద్ధవుని అడిగినప్పుడు ఆ దేవదేవుని స్మరణము వలన కలిగిన అత్యధికమగు ఉత్కంఠత కారణమున అతడు శీఘ్రమే సమాధానమొసగలేకపోయెను. సో అప్పటికి ఏం జరిగిందండి? ఉద్ధవుడు స్వామి యొక్క సెపరేషన్ అన్నమాట, విరహంలో ఉన్నారు. సో ఆయనకు అప్పటికే తెలుసు ఉద్ధవుడికి శ్రీకృష్ణ భగవానుడు యొక్క భౌతిక ప్రపంచాన్ని వదిలిపెట్టి తన నిజధామమైనటువంటి ఆధ్యాత్మిక ప్రపంచానికి గోలోక బృందావనానికి వెళ్ళిపోయారు అని తెలుసు. ఆయన వెళ్ళిపోయేటప్పుడు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆయన యొక్క సహచరులు ఎవరైతే ఉన్నారో, నిత్య పార్షదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకుని ఆయన గోలోక బృందావనానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయే ముందే వాళ్ళందరినీ కూడా పంపించేశారు, వెళ్ళిపోయే ముందే. సో ఎవరైతే మనం చెప్పుకున్నాం నిన్న, కొంతమంది దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వామితో పాటు లీలలు చేయడానికి వచ్చారు. మన్మధుడు, సో ఇలా కొంతమంది అన్నమాట స్వామితో పాటు లీలలు చేయడానికి, ఆ లీలల్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. అటువంటి వాళ్ళందరినీ కూడా స్వామి వాళ్ళ వాళ్ళ స్థానాలకి, స్వర్గలోకంలో ఉంటే స్వర్గలోకం, వాళ్ళ యొక్క లోకాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి అందరికీ కూడా పంపించేశారు. స్వామి వెళ్ళిపోయే ముందు ఇంకా ఏం చేస్తారు అంటే కనుక ఆయన యొక్క రథము, శంకుచక్ర గదా పద్మాలు ఏవైతే ఉన్నాయో వాటిని, ఆ రథము, ఆయన యొక్క ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వైకుంఠం పంపించేస్తారు. అప్పుడు Dvaraka కు చెప్తారు, నువ్వు వెళ్ళి నేను ఇలా అంతర్ధానం అయిపోయానని చెప్పేసి వసుదేవుడికి మిగతా వాళ్ళందరికీ కూడా నువ్వు చెప్పు అని చెప్పేసి దారుకాన్ని పంపిస్తారు. Dvaraka నడుచుకుంటూ వెళ్తారు ఆయన. సో ఆ తర్వాత మళ్ళీ జర అనేటువంటి అతను రావడము, ఆ బాణం వేయడము, అది కాలికి తగలడము, ఆ తర్వాత ఆ వంకతోటి స్వామి జర ఎవరైతే వేటగాడు ఉన్నాడో ఆయన్ని కూడా స్వర్గానికి పంపించడము. సో ఆ తర్వాత మళ్ళీ ఆ జర అనే వేటగాడు తో కలవడానికి ముందే ఎవరితో కలుస్తారు? ఉద్ధవుడిని కలుస్తారు, మళ్ళీ మైత్రేయ మునిని కూడా కలుస్తారు. అప్పుడు ఉద్ధవుడికి అంతా కూడా మొత్తం ఉద్ధవ గీత అంతా చెప్తారనమాట. ఆ గీత అంతా కూడా మళ్ళీ మైత్రేయ ముని వింటారు. సో అవన్నీ విన్న తర్వాత మళ్ళీ ఉద్ధవుణ్ణి మైత్రేయముని పంపించేసిన తర్వాత జరా వస్తాడు. జరా ఏదైతే గనక ఆ యొక్క ముసలంలో మిగిలినటువంటి చిన్న బాణం మొక్క ఏదైతే ఉంటుందో ఆ ఇనప ముక్కతో చేసినటువంటి బాణం స్వామికి తగులుతుంది. సో అప్పుడు జరా వచ్చి క్షమించమని అడుగుతాడు. అప్పుడు జరాన్ని కూడా ఏం చేస్తారు, స్వామి వైకుంఠానికి పంపించేస్తారు సశరీరంగా, అదే శరీరంతో. సో ఆ తర్వాత ఏం చేస్తారు, స్వామి ఆ యొక్క గోలోక బృందావనానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎవరికి తెలుసు? ఉద్ధవుడికి తెలుసు. కానీ ఉద్ధవుడికి మాత్రం ఇన్స్ట్రక్షన్ అన్నమాట. సో ఎప్పుడంటే కనుక స్వామి వెళ్ళిపోయారు కాబట్టి స్వామి గురించి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఎవరో ఒకళ్ళు అందరికీ కూడా చెప్పాలి ఈ విషయాలన్నింటినీ కూడా. ఆ బాధ్యతను ఎవరికి ఇచ్చారు? ఉద్ధవుడికి ఇచ్చారన్నమాట. సో ఉద్ధవుడికి ఏం చెప్పారు? నువ్వు బద్రికాశ్రమం వెళ్ళి అక్కడే ఉండు నువ్వు యొక్క అని చెప్పేసి స్వామి ఉద్ధవుడికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఉద్ధవుడు ఏంటంటే కనుక చిన్నప్పటి నుంచి కూడా కృష్ణుడిని వదిలిపెట్టి ఎప్పుడు ఉండలేదన్నమాట. ఎప్పుడు కూడా స్వామితో పాటే ఉండేవాడు అనమాట. ఆయన చాలా తక్కువ అనమాట. స్వామి ఎక్కడికి వెళ్ళినా సరే కూడా తీసుకుని వెళ్ళేవారు అనమాట ఉద్ధవుడిని. ఈవెన్ కుబ్జా దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా స్వామి బలరాముణ్ణి తీసుకుని వెళ్ళరు, ఉద్ధవుణ్ణి తీసుకుని వెళ్తారు కుబ్జా దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అన్నమాట. సో ఉద్ధవుడు అంత నిత్య సహచరుడు అనమాట, నిత్య పార్షదుడు అనమాట. సో ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తి తన యొక్క మాస్టర్ యజమాని శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళిపోయారు, నేను ఒంటరి వాడిని అయిపోయాను, ఆయన యొక్క ఆ యొక్క అసోసియేషన్ లేదు అని చెప్పి ఎప్పుడైతే కనుక తెలుసుకున్నారో అదే విషయాన్ని, ఆ విషయం చాలా బాధపడుతూ ఉన్నారు ఆయన. కానీ Vidura వచ్చారు. మళ్ళీ Vidura వచ్చి మళ్ళీ ఆయన గురించి అడిగారు అనమాట. అడిగితే కనుక ఎలా ఉంటుంది ఆయన యొక్క పరిస్థితి? తన యొక్క యజమాని వెళ్ళిపోయారు, నాకు ఎలాగా ఇప్పుడు ఎవరూ లేరు అని చెప్పేసి చాలా బాధగా ఉండి ఆయన ఏమైపోయాడంటే ఆ యొక్క ఉత్కంఠత కారణంగా వెంటనే ఆయన స్టన్ అయిపోయి సమాధానం ఏమీ చెప్పలేకపోయాడంట. ఆయన అలా సైలెంట్ గా ఉండిపోయాడంట ఆయన. సో ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. యా పంచహాయనో మాత్ర పాత్ర రాసాయ యాచిత తన్నై చద్రచయన్యస్య సపర్యం బాలలీలయా. ఐదేళ్ల ప్రాయంలో తన బాల్యమునందు శ్రీకృష్ణ భగవానుని సేవలో అత్యంత సంలగ్నమైనట్టివాడు. అది ఎంతనగా ప్రాతకాల భోజనమునకై తన తల్లి పిలిచినను దానినతడు స్వీకరింప నిచ్చగించెడివాడు కాడు. ఇక్కడ చెప్తున్నారు.
చదవమంటారా ప్రభుజీ?
ఎస్ మాతాజీ, ఇక్కడ ఎస్ మాతాజీ, మొదటి పారాగ్రాఫ్ సునీత మాతాజీ చదవండి. నాగ సునీత మాతాజీ మీరు చదవలేదు కదండి ఈరోజు. నాగ సునీత మాతాజీ చదవండి. మహాలక్ష్మి మాతాజీ మీరు రెండో పారాగ్రాఫ్ చదవండి.
మాతాజీ ఉన్నారండి?
Hare Krishna ప్రభుజీ, చదవమంటారా?
మాతాజీ ఉన్నారు కానీ మ్యూట్ లో ఉన్నారు.
ఓకే మాతాజీ. మహాలక్ష్మి మాతాజీ మీరు చదవండి. రత్నకుమారి మాతాజీ మీరు రెండో పారాగ్రాఫ్ చదవండి.
Hare Krishna ప్రభుజీ.
Hare Krishna.
భాష్యము ప్రభుపాదుల వారికి జై. తన పుట్టుక నుండి ఉద్ధవుడు శ్రీకృష్ణ భగవానుని సహజ భక్తుడు, నిత్య సిద్ధుడు, ముక్తాత్ముడు. ఆ సహజ భావ కారణమున తన బాల్యము నుండి అతడు శ్రీకృష్ణుని సేవించెడువాడు. కృష్ణుని బొమ్మలతో అతడు ఆడుకొనేవాడు. వస్త్రములు తొడుగుచు, ఆహారం మసుగుచు, పూజించుచు అతడు ఆ బొమ్మలను సేవించెను. ఆ విధముగా అతడు దివ్యానుభవపు క్రీడలో సదారతుడై ఉండెను. నిత్య సిద్ధుడు వాని లక్షణములు ఇవియే. నిత్య సిద్ధుడగు వాడు శ్రీకృష్ణుడు ఎన్నడను మరువనటువంటి భక్తుడు. భగవానునితో జీవునికి గల నిత్య సంబంధమును పునరుద్ధరించ మానవ జీవితము ఉద్దేశింపబడినది. జీవుని యందు నిద్రాణమై ఉన్న ఆ స్వభావమున జాగృతము చేయుట కొరకే ధార్మికోపదేశములన్నీను ఉద్దేశితమైనవి. అటువంటి మేలుకొలుపు ఎంత శీఘ్రం అంత తొందరగా కార్యము కాదు. భక్తులు కుటుంబమునందు బాలుడు భగవాన్ని పలు విధములుగా సేవించుట అవకాశము నొందుచుండును. భక్తి యోగమునందు ఇదివరకే పురోగమించి ఉన్న జీవుడు అట్టి జ్ఞానవంతమగు కుటుంబమున జన్మను బడి అవకాశము కలిగి ఉండును. ఇది భగవద్గీత 6.41 యందు నిర్ధారింపబడినది. శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్ట అభిజాయతే. యోగభ్రష్టుడైన వాడు ఉన్నతులకు బ్రాహ్మణ ఇంట గాని లేదా ధనికులు అగు వైశ్యుల ఇంట గాని జన్మించు అవకాశము నొందును. భగవత్ చైతన్యమును అప్రయత్నంగా జాగృతము చేసుకొనుటకు ఆ రెండు కుటుంబములందును మంచి అవకాశము కలదు. ఆ కుటుంబములందు శ్రీకృష్ణుని అర్చనము విధిగా వనరింపబడుట మరియు ఆ పూజా విధానమును అర్చన అనుకరించుటకు బాలుడు అవకాశమును పొందగలుగుటయే అందులకు కారణము. చదవమంటారా ప్రభుజీ?
రత్నకుమారి మాతాజీ చదవండి.
Hare Krishna Prabhuji.
Hare Krishna Prabhuji.
Thank you Prabhuji.
Hare Krishna.
Prabhuji. జనులకు భక్తియుత సేవ యందు శిక్షణను గూర్చుటకు గల పాంచరాత్రిక విధానమే మందిరార్చనము. దాని ద్వారా సాధకులు భక్తి యందు కొత్తగా ప్రవేశించిన వారు దాని ద్వారా సాధకులు భక్తి యోగమును నేర్చుటకు అవకాశం నొందుదురు. Parikshit మహారాజు సైతం బాల్యమునందు కృష్ణుని బొమ్మలతో ఆడుకొనేడి వాడు. భారతదేశమునందు చక్కని కుటుంబములలో ఈనాటికి పిల్లలకు రాముడు, కృష్ణుడు లేదా కొన్ని మార్లు వేరే దేవతల బొమ్మలు వసగబడుచుండును.
తద్వారా వారు భగవత్ సేవా లక్షణమును వృద్ధి చేసుకొనగలరు. కృష్ణుని అనుగ్రహంచే నాకును మా తల్లిదండ్రులచే అట్టి అవకాశం ఒసగబడినది. నా జీవనమునందలి తొలి భాగము ఈ సిద్ధాంతం పైననే ఆధారపడి ఉండెను. Hare Krishna Prabhuji.
Hare Krishna Mataji.
Thank you Prabhuji.
Thank you Mataji. So ఇక్కడ ఎవరు చెప్తున్నారండి మనకి? శుకదేవ గోస్వామి ఉద్ధవుడు గురించి చెప్తున్నారు. సో ఉద్ధవుడు ఏంటంటే ఆయన 5 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన శ్రీకృష్ణ భగవానుడి యొక్క సేవలో నియుక్తమైనటువంటి వాడంట ఆయన. సో ఎంత అలాగా ఆయన సేవలో నియుక్తం అయిపోయేవాడు అని అంటే కనుక, వాళ్ళ అమ్మగారు ఆయన్ని అల్పాహార తీసుకుందాం, భోజనం తీసుకో, ప్రాతకాల భోజనం తీసుకోవడానికి రమ్మన్నా సరే, ఎలా అంటే కనుక చిన్నపిల్లలు ఒక్కొక్కసారి ఆటల్లో పడిపోయారు అనుకోండి, వాళ్ళ ఆటలు వదిలిపెట్టి రారనమాట. సో బలవంతంగా తల్లిదండ్రులు వాళ్ళ అమ్మగారు ఎవరో ఒకళ్ళు తీసుకుని వస్తేనే మళ్ళీ ఇంటికి వస్తారు స్నానం చేయడానికి కూడా. సో కానీ ఉద్ధవుడు అలాగా అటువంటి ఆటలే కానీ ఆయన ఏంటంటే కనుక శ్రీకృష్ణుడితో పాటు ఉన్నటువంటి ఆటలు ఆడుకునేటువంటి వాళ్ళ బొమ్మలతోటి. సో ఆడుకుని వాళ్ళ అమ్మగారు తినడానికి రమ్మన్నా సరే కూడా ఆయన వచ్చేవారు కాదంట. సో అంతగా ఆయన స్వామి యొక్క సేవలో ఉండేవాడు అనమాట. సో ఎవరైతే కనుక ఈ యొక్క ఉద్ధవుడు ఏంటంటే కనుక సహజమైనటువంటి భక్తుడు అనమాట, నిత్య సిద్ధుడు చెప్పుకున్నాం కదండి. ఎవరైతే కనుక ఉంటారో స్వామితో పాటు కొంతమంది వైకుంఠం నుంచే వస్తారనమాట. వాళ్ళందరూ కూడా నిత్యముక్తులు అనమాట స్వామి యొక్క సేవలో ఉండడం కోసం. arjuna డు గాని, భీముడు గాని, సో అక్రూరుడు గాని, సో ఇదే విధంగా దేవకి వసుదేవులు గాని, వీళ్ళందరూ కూడా అనమాట వాళ్ళు నిత్య సిద్ధులు అనమాట. వాళ్ళందరూ కూడా ఆ లీలలు చేయడానికే వాళ్ళు స్వామి వచ్చే ముందు, లేకపోతే కనుక స్వామి వచ్చిన తర్వాత ఆ లీలల కోసం ఎప్పుడు రావాలంటే కనుక అప్పుడు వాళ్ళందరూ వస్తారు. మళ్ళీ స్వామితో పాటు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు మళ్ళీ ఆ లీలలు అయిపోయిన తర్వాత. సో ఆ తర్వాత అదే విధంగా ఉద్ధవుడు కూడా ఏం చేసేవాడంట, చిన్నప్పటి నుంచి కూడా అదే విధంగా శ్రీకృష్ణ భగవానుడి యొక్క బొమ్మలతోటి ఆడుకునేటువంటి వాడు అనమాట. సో ఆ బొమ్మలతోటి బట్టలు తొడగడం కానీ, లేకపోతే కనుక ఆహారం ఇవ్వడం కానీ, పువ్వులు పెట్టడం కానీ, పూజించడం కానీ, ఇవన్నీ కూడా చేసేవాడంట ఆయన. సో కాబట్టి చిన్నప్పటి నుంచే కూడా ఆయన నిత్య సిద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క లక్షణాలు అన్నమాట. సో కాబట్టి అప్పటి నుంచి కూడా శ్రీకృష్ణుని ఆయన మర్చిపోలేదన్నమాట. సో చెప్తున్నారు, ఎవరైతే కనుక మనకు వస్తుంది భగవద్గీతలో arjuna డు అడుగుతారనమాట యొక్క యోగాభ్యాసం గురించి అంతా కూడా ధ్యాన యోగంలో చెప్తారు. చెప్పిన తర్వాత arjuna డు అడుగుతారు, సో ఎవరైతే కనుక ఈ యొక్క యోగాభ్యాసం అనేటువంటిది చాలా కష్టంగా ఉంది, ఎవరైనా సరే ఈ విధంగా చేస్తూ చేస్తూ మధ్యలో ఆగిపోతే కనుక వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? చెదరగొట్టబడినటువంటి మేఘంలాగా అయిపోతే వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి? అటు భౌతిక ప్రపంచంలోనూ పురోగతి సాధించకుండా ఆధ్యాత్మికంగా కూడా పురోగతి సాధించకుండా అయిపోతారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక రెండు ఆప్షన్స్ లో ఒక ఆప్షన్ చెప్తారు. ఎవరైతే కనుక కొద్దిపాటి యోగాభ్యాసం చేసిన తర్వాత ఆగిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే కనుక వాళ్ళు స్వర్గలోకాలకి వెళ్ళి అక్కడ సౌఖ్యాలన్నీ కూడా అనుభవించిన తర్వాత మళ్ళీ భౌతిక ప్రపంచంలోకి వచ్చి వాళ్ళు శుచీనాం శ్రీమతాం గేహే. సో ఎవరైతే కనుక గొప్ప బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క కుటుంబాల్లో కానీ, లేకపోతే కనుక ఎవరైతే కనుక గొప్ప ధనికులు ఎవరైతే ఉంటారో వైశ్యులు, వాళ్ళ యొక్క కుటుంబాల్లో కానీ వాళ్ళకి జన్మ తీసుకోవడానికి అవకాశం వస్తుంది. ఆ విధంగా జన్మ తీసుకోవడానికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడైతే కనుక వాళ్ళ యొక్క భక్తి యోగా అనేటువంటిది చేశారో అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు కంటిన్యూ చేసుకోవడానికి అవకాశం వస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. అదేవిధంగా ఉద్ధవుడికి కూడా ఆ యొక్క అవకాశం అనేటువంటిది వచ్చింది అనమాట. సో ఇక్కడ పంచరాత్రిక విధానం గురించి చెప్తున్నారనమాట. సో భక్తి ఎవరైతే కనుక యొక్క భక్తి సేవలో అందరికీ కూడా ట్రైనింగ్ అన్నమాట, శిక్షణ ఇవ్వడం కోసం వచ్చినటువంటిదే పాంచరాత్రిక విధానం అన్నమాట. సో ఎవరైతే కనుక కొత్తగా భక్తి మొదలు పెడుతున్నారో వాళ్ళు భక్తి నేర్చుకోవడానికి మంచి అవకాశం అన్నమాట. సో Parikshit మహారాజ్ కూడా ఆయన ఏం చేశారండి, చిన్నప్పుడే ఆయన గర్భంలో ఉన్నప్పుడే ఆయన విష్ణుమూర్తిని దర్శనం చేసుకున్నారు ఆయన. సో ఎందుకంటే ఆయన ఏమన్నారు, విష్ణురాతుడు అని చెప్పని అన్నారు ఆయన. సో ఎందుకంటే కనుక విష్ణువు చేత రక్షించబడ్డాడు కాబట్టి ఆయన. సో బయటకు వచ్చినప్పుడు కూడా ఏంటి, ప్రతి చోట కూడా ప్రతి ఒక్కళ్ళ మొహాన్ని కూడా ఆయన చూసి, ఈయనైనా నేను గర్భంలో చూసిన ఆయన, ఈయనైనా నేను గర్భంలో చూసిన ఆయన, ఇది కాదు, ఈయన కాదు, ఈయన కాదు, ఈయన కాదు అని చెప్పి అందరినీ కూడా చాలా పరీక్షగా చూసేవాడు కాబట్టి ఆయనకి పేరు పెట్టారు, Parikshit అని చెప్పి పేరు పెట్టారు ఆయనకి. సో ప్రతి చోట కూడా స్వామి కోసం వెతుక్కుంటూ ఉండేవాడు ఆయన Parikshit మహారాజ్ చిన్నప్పటి నుంచి కూడా. అప్పుడు ఏం చేసేవారు, అక్కడ ఆయన ఎవరి కుటుంబంలో పుట్టాడు ఆయన Parikshit మహారాజు గొప్ప వైష్ణవులు Pandavas కుటుంబంలో ఆయన పుట్టాడు. కాబట్టి ఆయనకి చిన్నప్పటి నుంచి కూడా శ్రీకృష్ణ భగవానుడితో సాన్నిహిత్యంలో ఉండేటువంటి ఆ యొక్క బొమ్మలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటితో ఆయన ఆడుకునేటువంటి వాడు అనమాట. సో అదే విధంగా ఎవరైతే కనుక శుద్ధ భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబాల్లో పుట్టినటువంటి పిల్లలకు కూడా ఏంటంటే కనుక ఇదే విధమైనటువంటి అవకాశము ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. శ్రీల ప్రభుపాదులు వారు చెప్తున్నారనమాట. సో మా జీవితంలో మొదటి భాగం కూడా ఈ సిద్ధాంతం పైనే ఆధారపడి ఉంది. సో శ్రీల ప్రభుపాదుల వారి యొక్క లీలామృతంలో వస్తుందన్నమాట. సో ఒకసారి ఏం చేస్తారు, వాళ్ళ నాన్నగారు అనమాట గౌరమోహన్ డే అనమాట. సో ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఎప్పుడు కూడా చాలా భక్తి చేసుకునేటువంటి వాడు అనమాట ఆయన. సో పొద్దున్నే లేచి మంగళహారతి చేసుకునేవాడు ఆయన. సో ఆ తర్వాత ఆయన ఎప్పుడూ ఆయన వ్యాపారం చేసుకునేటువంటి వాడు, బట్టల వ్యాపారం అన్నమాట. చేసుకున్నా సరే ఎప్పుడో 12 గంటలకి ఆయన వెళ్ళి షాప్ ఓపెన్ చేసేవారు అనమాట. సో అప్పటిదాకా కూడా కొంచెం ఇంట్లో పనులు లేకపోతే కనుక ఎక్కువ సమయాన్ని భక్తికి వాడుకునేటువంటి వారు.
సో మళ్ళీ రాత్రిపూట వచ్చిన తర్వాత 9:30 10 ఆ టైంకి వచ్చేటువంటి వాళ్ళు. ఆయన వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఆయన స్నానం చేసి భక్తి చేసుకునేటువంటి వాళ్ళు అనమాట. అప్పుడు ప్రభుపాదులు గారు చిన్న పిల్లవాడు అనమాట ఆయన. సో వాళ్ళ నాన్నగారు చేస్తుంటే కనుక ఈయన కూడా వెళ్ళి అక్కడ కూర్చునేటువంటిది జరుగుతుంది. కొంచెం పెద్దవాడు అయిన తర్వాత ప్రభుపాద్ గారికి ఏం చేస్తారంటే కనుక వాళ్ళ నాన్నగారు రాధాకృష్ణ విగ్రహాలు తీసుకొచ్చి ఇస్తారనమాట. సో చిన్నప్పటి నుంచి కూడా ఆ యొక్క విగ్రహాలకి పూజ చేయడము, ప్రసాదం పెట్టడము, సో అదేవిధంగా బట్టలు కట్టడము. సో అక్కడే ప్రభుపాద్ గారి ఇంటి దగ్గరలోనే ఒకటి రాధాకృష్ణ మందిరం ఉండేదన్నమాట. అప్పుడు ప్రభుపాద్ గారు అక్కడికి వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయి ఆ టెంపుల్లో ఆ మెయిన్ విగ్రహాలకి ఏ విధంగా సేవలు చేస్తున్నారు అని చెప్పి చాలాసేపు శ్రద్ధగా చూస్తూ ఉండేవారు. చూస్తూ చూస్తూ అక్కడ ఆ విగ్రహాలకి ఎలా చేశారో ఇంటికి వచ్చి ఈయనకి కూడా విగ్రహాలు ఉన్నాయి కదా, ఆ విగ్రహాలకి కూడా అదే విధంగా చేయడానికి అనుకరించేటువంటి వాళ్ళు. సో ఎప్పుడైతే ప్రభుపాద్ గారు మళ్ళీ చదువుకోవడానికి ఆయన హాస్టల్ బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆ విగ్రహాలు ఆయన దగ్గర ఉన్నాయన్నమాట. మళ్ళీ చదువులో పడిపోయిన తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ ఆయన ఆ విగ్రహాల్ని చూడడం వదిలిపెట్టేస్తారన్నమాట. అంటే మధ్యలో కొంచెం హడావుడిలో పడిపోయి. సో మళ్ళీ ఆ తర్వాత రాధాకృష్ణ గుర్తు చేస్తారు. మళ్ళీ ప్రభుపాదుల వారు ఆ విగ్రహాలను తీసుకుని మళ్ళీ ఆయన చేయడం చేస్తారన్నమాట. సో ప్రభుపాదుల వారు అదే చెప్తున్నారు, ఎవరైతే కనుక వైష్ణవులు ఉంటారో వాళ్ళ యొక్క కుటుంబాల్లో పుట్టడం మూలంగా ఈ యొక్క అదృష్టం కలుగుతుంది. ఉద్ధవుడికి అటువంటి అదృష్టమే కలిగింది. సో అదేవిధంగా Parikshit మహారాజు కూడా అదే విధమైనటువంటి అదృష్టం కలిగింది. సో అదేవిధంగా నాకు కూడా అటువంటి అదృష్టమే కలిగింది. నేను కూడా కాకుండా ఎవరైతే కనుక వైష్ణవులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో వాళ్ళందరికీ కూడా సో ఈ యొక్క అదృష్టం కలుగుతుంది. చిన్నప్పటి నుంచి కూడా శ్రీకృష్ణ భగవానుడికి సేవించుకునేటువంటి ఆ యొక్క అదృష్టం కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కూడా చూస్తే కనుక ఒక్కొక్కసారి iskcon లో కొంతమంది మాతాజీస్ అనమాట, స్టార్టింగ్ లో పిల్లల్ని అంటే సేవ కోసం ఎక్కువ సమయాన్ని వెచ్చించి పిల్లల్ని చూసుకోవడంలో కొంచెం అశ్రద్ధ చేశారు. అప్పుడు ప్రభుపాద్ గారు వాళ్ళు పిలిచి మందలించారనమాట. సో ఎవరనుకుంటున్నారు ఈ పిల్లల్ని మీరు, వాళ్ళు వైకుంఠ చిల్డ్రన్ అన్నారనమాట ప్రభుపాద్ గారు అనమాట ఇంగ్లీష్లో. సో వైకుంఠం నుంచి వచ్చినటువంటి పిల్లలు వాళ్ళు, వైకుంఠానికి వెళ్ళేటువంటి పిల్లలు వాళ్ళు, సామాన్యులు కాదు. ఎంతో పుణ్యం చేసుకున్నారు కాబట్టి మీ యొక్క కుటుంబాల్లో ఆ పిల్లలు పుట్టారు, వైకుంఠ చిల్డ్రన్. కాబట్టి మీ యొక్క మొట్టమొదటి బాధ్యత తల్లిదండ్రుల కింద ఆ పిల్లల్ని చూసుకోవాల్సింది. ఆ తర్వాత మీ సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా చేసుకోండి, కాదని అంటలేదు. కానీ పిల్లల్ని మాత్రం సరిగ్గా మీరు పెంచాల్సిన బాధ్యత ఉంది. వైకుంఠ చిల్డ్రన్ వాళ్ళు, మామూలు చిల్డ్రన్ కాదు అని చెప్పి ప్రభుపాద్ గారు చెప్పడం జరిగింది అనమాట. సో అదే విషయాన్ని సో ఇక్కడ భాష్యంలో కూడా చెప్తున్నారనమాట శ్రీల ప్రభుపాదుల వారు. సో చిన్నప్పటి నుంచి కూడా మన యొక్క వైష్ణవుల కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలకి అదృష్టం ఉంటుంది. సో వాళ్ళని ప్రభుపాద్ గారు చెప్తారనమాట. సో భక్తులు ఎంతమంది పిల్లల్ని కనాలి అంటే కనుక ప్రభుపాద్ గారు చెప్తారు, ఎంతమంది పిల్లల్నైనా సరే కనవచ్చు.
కానీ ఏంటంటే కనుక వాళ్ళందరినీ కూడా krishna భక్తుల కింద చేసి వాళ్ళందరినీ కూడా వైకుంఠానికి తీసుకుని వెళ్ళగలిగేటువంటి కెపాసిటీ ఉంటే మీరు ఎంతమందినైనా కనొచ్చు అని చెప్పి ప్రభుపాద్ గారు చెప్తారనమాట. సో ఇదండి ఈరోజు మనం నేర్చుకున్నటువంటి విషయాలు. చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు అనమాట. శ్రీకృష్ణ భగవానుడిని ఆయన గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట చాలా విషయాలు. సో అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా వస్తాయి. సో ఈ ఏడాది ఇక్కడతో ఆపుదామండి మనం. సో వచ్చే ఏడాది మళ్ళీ కలుసుకుందాం మనము. Hare Krishna.
Hare Krishna Prabhuji.
Hare Krishna Prabhuji, దండవత్ Pranam.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామ్.
Hare Krishna, దండవత్ ప్రణామ్.
Hare Krishna Prabhuji, దండవత్ ప్రణామ్ ప్రభుజీ.
Hare Krishna.
Hare Krishna Prabhuji, ధన్యవాదాలు.
Hare Krishna.